సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము ప్రేమ మోహము మొదటి భాగము. ప్రేమ వేరు, మోహము వేరు. ప్రేమ అనగా నీ పుత్రునకు కష్టపడి చదువు చెప్పుట, చదివించుట, ఆ చదువుతో వాడు పరీక్ష వ్రాసి ఉత్తీర్ణుడగుట. మోహమనగా చదువు చెప్పినను వానికి వంటబట్టకపోయినప్పుడు వానికి కాపీలు అందించి వానికి బదులు నీవు పరీక్ష వ్రాసి వానిని ఉత్తీర్ణుడుగా చేయుటకు ప్రయత్నించుట. ప్రేమ కర్తవ్య స్వరూపమైన జ్ఞానము, మోహము మోసముతో కూడిన అజ్ఞానము. తుకారాం తన భార్యకు ప్రతిరోజు భగవంతుని గురించి బోధించినప్పుడు ఆ బోధలపై ఆమె నిజముగా లగ్నము చేసినచో తానుయును దివ్య విమానములో వైకుంఠమునకు పోవుటకు యోగ్యత సంపాదించి ఉండెడిది. కానీ ఆమె గృహకృత్యముల మీదనే మనసు ఎక్కువగా లగ్నము చేసెడిది. ఆ గృహకృత్యములలో మునిగిపోవుట చేతనే ఆలస్యము జరిగి విమానము ఎక్కుటకు వీలు లేకపోయినది. తుకారాం కూడా ఆ విమానంలో ఆమెకు స్థానము ఇచ్చెదనన్నాడు. కానీ ఆమెకు అర్హత ఉన్నదా లేదా అని నిర్ణయించువాడు స్వామి. అర్హత గురించి ఆలోచించకుండా తన భార్య గావున విమానములో తుకారాం స్థానమిచ్చినాడు. చిట్ట చివరి క్షణమున తుకారాం దైవానుగ్రహమేమిటో తెలుసుకున్నాడు. కావున ఆమె రాకపోయినను విమానంలో వెళ్ళిపోయినాడు. అట్లు కాక ఆమె పైన వ్యామోహముతో ఆమె వచ్చిన కానీ తుకారాం ఎక్కకున్నచో తుకారాం ఎక్కకనే విమానం పోయి ఉండేది. అంటే ఆమెపై వ్యామోహము వలన తుకారాం కూడా అనర్హుడై ఉండేవాడు. కావున జీవుడు ప్రేమతో తనవారు పరాయివారు అను భేదము లేక అందరినీ ఉద్ధరించుటకు సర్వజీవులపై ప్రేమను కలిగి ఉండవలెను. కానీ కొందరిని మాత్రమే తనవారు అని వారికి మాత్రమే సాధనలో ఉపదేశము చేయుట కేవలము మోహం అవుతుంది. ఇక వారు అనర్హులైనను వారికి తనతో పాటు మోక్షమును ఇప్పించవలనను కోరిక గుడ్డి వ్యామోహము. అత్యున్నత స్థాయి నుండి జీవుని అత్యధమ స్థాయికి దిగజార్చుచున్నది ఈ మోహమే. హనుమంతుడు మరియు శంకరాచార్యుడు ఈ ఇరువురును శివావతారమే. హనుమంతుడెప్పుడూ దాసోహం అన్నాడు, కానీ శంకరులు సోహం శివోహం అన్నారు. ఈ తేడా ఎందుకు వచ్చినది? హనుమంతుడు తల్లి బంధముకు లొంగిపోయి స్వామితో యుద్ధము చేసినాడు. శంకరులు స్వామి కొరకు తన తల్లినే త్యజించినాడు. మోహంను త్యజించినప్పుడు తను సాక్షాత్తు శివుడైనాడు. మోహములో పడిపోయినప్పుడు తాను జీవస్థితిలో దాసుడైనాడు. కావున సాధన అనగా సర్వ సంసార మోహములను తెంచుటయే, స్వామిపై ఏకైక మోహము ఏర్పరచుకొనుటయే. ఇది మనస్సులలో లేక మాటలలో కాదు, ఆచరణములో రావలెను. అయితే సత్యమైన జ్ఞానము లేనిచో ఆచరణము ఎన్నటికీ రాదు. సద్గురువు నుండి సత్యమైన జ్ఞానమును పొందినచో నేడు కాకపోయినను రేపు అయినను ఆచరణము సిద్ధించును. ఏలననగా మోహమునకు మూలకారణము అజ్ఞానమే. కావున నారాయణ స్వరూపుడగు సద్గురువు లభించుట చాలా దుర్లభము. అట్టి సద్గురువును అన్వేషించుటయే నీవు చేయవలసిన సాధన. అట్టి సద్గురువును గుర్తించి ఆశ్రయించినచో నీవు ఆయన నుండి సత్యమైన వేదార్థమైన బ్రహ్మజ్ఞానమును పొంది ముక్తుడగుదువు. నీవు బ్రహ్మజ్ఞానము చేత ఏ లక్ష్యము పొందుచున్నావో ఆ లక్ష్యమే సద్గురువు యొక్క స్వరూపము. సంసార బంధ మోహములను తెంచుకొనుటయే మోక్షము. సద్గురువుపై ఏకైక బంధము నిలుపుకొనుటయే కైవల్యము. ఇదియే నిజమైన జీవన్ముక్తి. కనిపించిన వానిని గుర్తించలేనప్పుడు కనిపించని వానిని ఎలా గుర్తించగలవు? జీవన్ముక్తి పొందని వానికి విదేహముక్తి కూడా రాదు. సద్గురువును పట్టుకొనుటయే సరి అయిన ఆత్మజ్ఞానము. ఆత్మశబ్దమునకు 4 అర్థములున్నవి. అవి: 1 పంచభూత శరీరము, 2 త్రిగుణముల మిశ్రమము, 3 శుద్ధ చైతన్యము, 4 పరమాత్మ లేక పరబ్రహ్మము. ఇందులో మొదటి 3 సృష్టి, నాల్గవది సృష్టికర్త.
పరమాత్మ అవతరించున్నప్పుడు పంచభూత శరీరమును కవచమును, కోట్ను, త్రిగుణ మిశ్రమమగు చొక్కాను, శుద్ధ చైతన్యముగు బనియను అను మూడింటిని ధరించును. ఇవే స్థూల సూక్ష్మ కారణ శరీరములు. సామాన్య మానవుడు ఈ మూడు శరీరములే స్వరూపములుగా కలిగియుండును. కానీ శ్రీకృష్ణునిలో ఈ మూడు శరీరములను ధరించిన పరమాత్మ ఉన్నాడు. అయితే సామాన్య మానవునిలో ఉన్న మూడు శరీరములు కూడా పరమాత్మపై ఆధారపడి ఉన్నవి కావున పరమాత్మతో స్పర్శను కలిగియే ఉన్నవి కదా అని భ్రమించరాదు. సామాన్య మానవ స్వరూపమగు ఈ మూడు శరీరములు పరమాత్మ యొక్క సంకల్పము అను పరమాత్మ యొక్క మనస్సుపై ఆధారపడి నిలచియున్నవే కాని పరమాత్మతో నేరుగా స్పర్శను కలిగి లేవు. జీవులతో సహా ఈ విషయము ఆయన మనోరూపములగు ఊహలే. ఒక ఊహానగరము తగలబడుచున్నను ఊహించువాని శరీరమునకు వేడి కూడా తగులుటలేదు. ఆయన యొక్క మనస్సునే మాయాశక్తి అంటారు. జీవులతో సహా ఈ జగత్తు అంతా మాయ యొక్క పరిణామమే కానీ ఆయన యొక్క పరిణామము కాదు. సామాన్య మానవునిలో ఉండు బనియను వంటి శుద్ధ చైతన్యము మరియు ఈ మాయాశక్తి రెండును ఒక్కటే. శుద్ధ చైతన్యమైన ఈ మాయాశక్తి జడమైన జగత్తుగా పరిణమించి కొన్ని జడరూపములలో ప్రవేశించుట వలన ఆ రూపములు ప్రాణులు అనబడుచున్నవి. కావున అద్వైతులు శుద్ధ చైతన్యము వరకు పోగలరు కానీ పరమాత్మను ఎవరునూ అంటుకొనలేరు. Cannot touch. ఊహా జగత్తులో ఇమేజినరీ వరల్డ్ ఊహారూపమైన ఏ ప్రాణియును ఊహించువాని శరీరమును అంటుకొనలేదు గదా.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.